హలో అండి, ఈరోజు రెసిపీ పన్నీర్ కర్రీ అండి. ఈ పన్నీర్ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పియండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని తీసుకొని బాగా వాష్ చేసుకొని క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత దాన్ని తురుముకున్నాను. తురుముకున్న దాన్ని ఒక పక్కన ప్లేట్లో పెట్టుకుని ఉంచుకున్నాను. ఆ తర్వాత ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల శనగపిండి కూడా వేసుకుని బాగా కలుపుకొని పచ్చివాసన పోయినంత వరకు ఉంచుకున్నాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకున్న తర్వాత రెండు మీడియం సైజు టమాటీలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని ఉంచుకున్నాను. అది బాగా మెత్తగైనంత వరకు ఉంచుకున్న తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టాను. మూత పెట్టిన తర్వాత దగ్గర వరకు అయిన తర్వాత అందులో కొంచెం వాటర్ యాడ్ చేశానండి. అది కెళ్ళినంత వరకు ఉంచిన తర్వాత అప్పుడు ఈ పన్నీర్ తురుమును కూడా అందులో వేసుకొని బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసిన తర్వాత అది కొత్త కొత్తలు ఆడుతున్నప్పుడు అందులో కొత్తిమీర కూడా వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసిన తర్వాత కస్తూరి మేతిని కూడా బాగా నులుపుకొని వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ వరకు ఉంచి ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసానండి. వీడియో ఇంతేనండి. ఇది చపాతీలోకైనా పుల్కాలోకైనా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.